అందరికీ నెక్కుడైన హనుమంతుడు, అందుకొని సూర్యు ఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు, అందుకొని సూర్యు ఫలమని హనుమంతుడు. బల్లిదుడై లంక చొచ్చి బలురాకాసుల గొట్టి అల్లకల్లోలము చేసే హనుమంతుడు. బల్లిదుడై లంక జొచ్చి బలురాకాసుల గొట్టి అల్లకల్లోలము చేసే హనుమంతుడు. ఒల్లనే రాముల ముద్దు టుంగరము సీతకిచ్చి అల్లదె నిలుచున్నాడు హనుమంతుడు. ఒల్లనే రాముల ముద్దు టుంగరము సీతకిచ్చి అల్లదె నిలుచున్నాడు హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు, అందుకొని సూర్యు ఫలమని హనుమంతుడు. దాకొనియాక ముందర తన గురుతూ నెరిగించి ఆకారమట్టు చూపే హనుమంతుడు. దాకొనియాకే ముందర తన గురుతో నెరిగించి ఆకారమట్టు చూపే హనుమంతుడు. చేకొని శిరోమణి చేతబట్టి జలనిధి ఆకాశాన దాటి వచ్చే హనుమంతుడు. చేకొని శిరోమణి చేతబట్టి జలనిధి ఆకాశాన దాటి వచ్చే హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు, అందుకొని సూర్యు ఫలమని హనుమంతుడు. కొంక కిట్టె సంజీవి కొండదెచ్చిరుపులకు నంక కాడై నిలిచెను హనుమంతుడు. కొంక కిట్టె సంజీవి కొండదెచ్చిరిపులకు నంక కాడై నిలిచెను హనుమంతుడు. తెంకినే వెంకటాద్రి దేవుని మెప్పించినాడు. తెంకినే వెంకటాద్రి దేవుని మెప్పించినాడు అంకె కలశాపురపు హనుమంతుడు.
తెంకినే వెంకటాద్రి దేవుని మెప్పించినాడు అంకె కలశాపురపు హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు. అందుకొని సూర్య ఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు. అందుకొని సూర్య ఫలమని హనుమంతుడు.